Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి 2024 సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి 2024వ సంవత్సరంలో 10వ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్న కారణంగా వీరికి ఈ సంవత్సరం మొత్తం ఉద్యోగపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వృషభ రాశి వారికి వ్యయ స్థానంలో గురుడు సంచరిస్తున్న కారణంగా ఈ సంవత్సరం అంతా వీరికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో అనవసరమైన ఖర్చులకు చేయకుండా ఉంటే వీరికి ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వృషభ రాశి వారికి మే 1వ తారీఖు నుంచి గురుగ్రహం మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి మారుతుంది. అందువల్ల వీరికి ఈ సమయంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఈ సమస్యలో ఉద్యోగపరంగా కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి గల వారు ఎవరైతే సినీ రంగంలో పనిచేస్తున్నారో వారికి కొత్త అవకాశాలతో పాటుగా పేరు కూడా ఈ సంవత్సరంలో వస్తుంది. అలాగే ఈ రాశి గల రైతులకి కూడా ఈ సంవత్సరం పంటలు బాగా పండి లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల స్త్రీలు ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీకు వచ్చే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలే పెద్దవిగా మారే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి గల ప్రేమికులకు ఈ సంవత్సరంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఈ 2024 సంవత్సరంలో ప్రతిరోజు కార్తికేయ స్వామిని పూజించాలి. అలాగే మహాశివుడికి ప్రతి సోమవారం అభిషేకం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.